ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండె చప్పుడు, ప్రజా హృదయ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75 జయంతి ఉత్సవాల్ని ఈరోజు నందిగామలో ఘనంగా జరుపుకుంటున్నాం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా ఈ జయంతి వేడుకల్లో పాల్గొని నందిగామ పట్టణమే కాదు, నందిగామ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని వాడల్లో, ప్రతి వాడలో కూడా వాళ్ళ ఇంట్లో మనిషికి ఏ విధంగా పుట్టినరోజు జయంతి వేడుకలు చేస్తారో ఆ విధంగా ప్రజలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా నందిగామ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఇంకా రాజశేఖర రెడ్డి గారి గురించి ప్రజలందరికీ తెలుసు, ఏ విధంగా ఆయన ప్రజల మనసును దోచుకున్నారో, ఏ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలని మొదలుపెట్టారో, సంక్షేమ సారథిగా ఏ విధంగా ప్రజలందరూ హృదయాలు హత్తుకున్నారో మీ అందరికీ తెలుసు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో పుట్టుకొచ్చిన పార్టీ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ జయంతి ఉత్సవాలన్నీ నందిగామ ఘనంగా జరుపుకుంటున్నామని చెప్పి.